ఎక్కువ మెడిసిన్స్కి డబ్బు పెట్టకుండా తక్కువ ఖర్చుతో మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఒక మంచి పౌడర్ అనేది చేసుకొని. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. ఈరోజు మన ఛానల్లో చాలామంది ఫస్ట్ వన్ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొన్ని మెడిసిన్స్ వాడుతుంటారు. మెడిసిన్స్ వాడినప్పుడు మనకు తెలియకుండానే ఎంత మనము డైట్ కంట్రోల్ చేసినా మనకు తెలియకుండానే వెయిట్ అనేది పెరుగుతూ ఉంటాము. అలాగే కొంతమంది డెలివరీ తర్వాత వెయిట్ పెరుగుతూ ఉంటారు. ఇలాగ రకరకాలుగా వెయిట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటాము. పొట్ట అనేది ఇలా ముందుకు వస్తూ ఉంటుంది. దాంతోపాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా కొంతమందిని చాలా బాధ పెడుతూ ఉంటుంది. అలాగే కొద్ది మందికి ఏంటంటే ఏం తిన్నా కొద్దిగా కడుపులో గుడుగుడ అనటము, జీర్ణం కాకపోవటం, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. అలాగే కొంతమందికి మోకాళ్ళలో నొప్పి అనేది కూడా ఉంటుంది. సో ఇన్ఫ్లమేషన్ అనేది అక్కడ వాపు వలన కొంతమందికి పెయిన్ అనేది వస్తుంది. సో ఇవన్నీ మనము తగ్గించుకోవాలి అంటే మెడిసిన్స్ వరకు వెళ్ళని అవసరం లేదు. మెడిసిన్స్ అంటే బయటికి వెళ్ళి డబ్బు పెట్టి మెడిసిన్స్ తెచ్చుకొని వేసుకొని వాటి సైడ్ ఎఫెక్ట్స్ మళ్ళీ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకొని, అంటే సైడ్ ఎఫెక్ట్ వల్ల మళ్ళీ ప్రాబ్లం వస్తుంది, దానికి మెడిసిన్, అలాంటివి ఏమీ లేకుండా ఇంట్లోనే ఉన్న మన ఇంగ్రీడియంట్స్ అంటే మన ఇంట్లో దొరికే పదార్థాలతోటే ఒక పౌడరు నెలకు సరిపోయే పౌడర్ చేసి ఉంచేసుకున్నాం అనుకోండి, నేను చెప్పిన బాధలన్నీ తగ్గటంతో పాటు మన పొట్ట చుట్టూ కొవ్వు కూడా తగ్గుతుంది. పొట్ట కూడా అంటే మన పొట్టలో ఉన్న ఫ్యాటు కరుగుతుంది, అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లము తగ్గుతుంది, జీర్ణ సంబంధ వ్యాధులు తగ్గుతాయి. కొలెస్ట్రాల్ అంటే చెడు కొలెస్ట్రాల్ రాకుండా కూడా మనకు ఈ పౌడర్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. సో ఆ పౌడర్ ఎలా చెయ్యాలి అనేది ఫస్ట్ మీరు చూసేయండి.
ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి 50 గ్రామ్స్ మెంతుల వల్లనండి మనకు మోకాల్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, హార్ట్ బర్నింగ్ తగ్గుతుంది, డైజెషన్ కూడా బాగా అవుతుంది. అలాగే ఒక 50 గ్రామ్స్ వాము కూడా మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గించి పొట్ట బరువును తగ్గించేసి పొట్ట చుట్టూ ఉన్న కొవ్వును తగ్గిస్తుంది, మోకాళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. జీలకర్ర కూడా మనకు తెలిసినదే. ఇక సోంపు, ఈ సోంపు జీలకర్ర అన్ని 50 గ్రామ్స్ తీసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క బరువును తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, మనకు ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. ఇకనండి 25 గ్రామ్స్ కలోంజని సీడ్స్ అనేవి తీసుకోవాలి. ఇది కూడా మనకు పొట్ట బరువును అలాగే పొట్ట చుట్టూ ఉన్న కొవ్వును తగ్గిస్తుంది, ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి ఈ కలోంజని సీడ్స్. సో ఇవన్నీ తీసుకొని మనము దోరగా వేయించుకోవాలి. ఈ సిమ్లో వేయించేటప్పుడు మంచి వాసన అనేది వస్తుంది. మంచి వాసన వచ్చేసి దోరగా వేగిన తర్వాత వీటిని చల్లార్చి ఆ తర్వాత మిక్సీ జార్లో పౌడర్గా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పౌడర్ను కొద్దిగా వేడి తగ్గేంత వరకు నెట్టు లాంటి మూత పెట్టేసి చల్లారిన తరువాత గాజు కంటైనర్లో కానీ లేదు అనుకుంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని ఉంచుకోవటం వల్లనండి 1 మంత్ అనేది చెడిపోదు. సో ఇలాగా 1 మంత్కు సరిపోయే పౌడర్ను చేసి ఉంచుకుంటే ఎక్కువ కష్టం లేకుండా తక్కువ ఖర్చుతోటి మనకు పని అనేది జరిగిపోతుంది.
ఓకేనండి, చూసారు కదా మనం ఆ పౌడర్ ఎలా తయారు చేయాలి అనేసి. సో ఆ పౌడర్ని తయారు చేసుకొని ఇలాగ మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకుంటే గాలి దూరకుండా ఒక గాజు బాక్స్లో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఏదో ఒక దాంట్లో మనం దాచి పెట్టుకున్నాం అనుకోండి. ఆ తర్వాత దీనిని ప్రతిరోజు ఇలా తయారు చేసుకొని నేను చూపించిన విధంగా తయారు చేసుకొని
ఇది తయారు చేసుకోవటానికి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దానిలోకి ఒక స్పూను పౌడర్ను కలిపేసి ఈ పౌడర్ అంతా వాటర్లో కలిసేలాగా ఒకసారి స్పూన్తో కలిపేసుకొని ఒక నిమిషం మరిగించేసుకోవాలి. ఇలా మరిగిన దీనికి మూత పెట్టేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచేసుకోవాలి. గోరువెచ్చగా అయిన తరువాత ఇక సర్వింగ్ గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకొని మీకు కావాలి అంటే దీనిని ఒక హాఫ్ టేబుల్ స్పూను నిమ్మకాయ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను తేనెతో కలిపి తీసుకోవచ్చు.
చూశారు కదండి, ఇలా తయారు చేసుకున్న దీనిని మనము మీల్స్ తర్వాత అంటే మధ్యాహ్నం అన్నం తిన్న అరగంట తర్వాత కానీ రాత్రి డిన్నర్ చేసిన అరగంట తర్వాత కానీ ఇలాగా గోరువెచ్చగా ఇంకా మీకు కావాలి అంటే లెమన్ అలాగే కొద్దిగా తేనె కలుపుకోవచ్చు. పరగడుపున అలాగ తాగితే ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి. కాకపోతే కొంత ఖర్చు తక్కువ లాభం ఎక్కువ ఇచ్చే ఈ పౌడర్ను మన ఇంట్లోనే మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసుకుంటే ఇక బయట మెడిసిన్స్కు ఎక్కువ ఖర్చు పెట్టనవసరం లేదు. సో.